హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే ఎన్నో ఔషధ గుణాలు ఉన్నటువంటి ఉసిరికాయతో usirikaya thokku pachadini ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఈ usirikaya thokku pachadi కొంచెం తిన్నా కూడా చాలండి, మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటుంది. ఈ usirikaya thokku pachadi చేయడం కోసం పావు కేజీ వరకు ఉసిరికాయనైతే తీసుకున్నాను. ఈ ఉసిరికాయలనైతే మనం కట్ చేసుకోవాలండి. ఈ ఉసిరికాయల్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే ముందు మనం కట్ చేసుకోవాలి. ఎందుకంటే దీని లోపల చిన్నగా గింజ ఉంటుందండి, ఆ గింజ మనం వాడకూడదు కాబట్టి ఈ విధంగా పీసెస్ పీసెస్గా మనం కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీటినైతే చిన్న చిన్న ముక్కలుగా అయితే మనం కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ గింజనైతే సపరేట్ చేసేసి నేను చూపిస్తున్నాను కదా, ఈ సైజుగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న సైజెస్ ముక్కలుగా కట్ చేయడం వల్ల ఏమంటే మనకి త్వరగా ఫ్రై అవుతుంది, మనకి త్వరగా కుక్ అయిపోతుందండి. కాబట్టి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అన్ని ఉసిరికాయలని మనం కట్ చేసి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే నేను కట్ చేసి తీసుకున్నాను. ప్యాన్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు మెంతులు, రెండు స్పూన్ల వరకు మినపప్పు, కారానికి తగిన విధంగా ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక రెండు నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లోని మరో స్పూన్ వరకు ఆయిల్ పోసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయలనైతే వేసుకోవాలి. ఉసిరికాయల్ని వాటర్ పోయకుండా మనం ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ని ఎంత వీలైతే అంత లోలో పెట్టుకొని ఈ ఉసిరికాయలనైతే ఫ్రై చేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మరో మూడు నుండి నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలండి. మీరు కావాలంటే మూత పెట్టి కూడా వీటిని బాగా ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఉసిరికాయ ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. ఇలా గెరిటతో తుంచామనుకోండి తునిగిపోతుంది. ఆ విధంగా ఫ్రై చేసి చల్లారనివ్వాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మినపప్పు, ఎండుమిర్చిని మిక్సీ జార్లో వేసుకొని వాటర్ పోయకుండా కోర్సుగా మిక్సీ పట్టి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలనైతే వేసుకోవాలి. అస్సలు వాటర్ యాడ్ చేయకూడదండి. వాటర్ యాడ్ చేయకుండా మిక్సీ పట్టాలి. ఇందులో ఐదారు వెల్లుల్లి రెబ్బలు, అర చెక్క నిమ్మరసంని పిండుకోవాలి.
నిమ్మరసం వేయడం వల్ల మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీటిని వాటర్ యాడ్ చేయకుండా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టడం వల్ల మనకి ఇరవై నుండి ముప్పై రోజుల వరకు నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి అయితే. అదే ప్యాన్లోనే రెండు నుండి మూడు స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఇందులో వన్ స్పూన్ వరకు ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ, నాలుగైదు దంచిన వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని ఒక నిమిషం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం మిక్సీ పట్టిన ఉసిరికాయ పచ్చడిని వేసుకోవాలండి. usirikaya pachadi వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లోనే వీటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉసిరికాయ పచ్చడిని అంతా బాగా కలుపుకుంటే మన usirikaya pachadi అనేది రెడీ అయిపోయింది. ఈ usirikaya thokku pachadi అయితే ఇరవై నుండి ముప్పై రోజుల వరకు స్టోర్ ఉంటుందండి. ఎందుకంటే ఇందులో చుక్క వాటర్ కూడా మనం యాడ్ చేయలేదు కాబట్టి మనం స్టోర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఈ ఉసిరి పచ్చడి అయితే. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.